ఇది ఎంత తీసుకున్నావు తల్లి? ఇది ఎంత తీసుకున్నావు?
చెప్తా ఉండు.
ఈ తెపాలైతే నచ్చింది. మరి ఇది ఎంత అయ్యా? శాలతీల లెక్క, కేజీల లెక్క?
శాలతీలాగా వస్తుంది.
ఎంత పడుద్ది అది?
1250 పడుద్ది.
అబ్బో, ఆహా. మరి తగ్గదేమి?
తగ్గించేస్తాం.
ఎంతకి ఇస్తావు?
900కే తెస్తాం.
900కి ఇస్తావా?
మా ఇంట్లో పాతది ఇత్తడి కాగైతే ఉందండి. అది కారుతుంది, కొంచెం చిల్లి కూడా పడింది. ఇంకెందుకులే అని దాన్ని వేసేద్దామని తెచ్చా.
పెట్టు రాళ్ళే. ఎంత వేసావు?
2 కిలో.
బిందె తీసుకొని మనం స్టీల్ కొట్టుకు వెళ్ళాలన్నా మళ్ళీ ఆటో ఎక్కాలి. ఇదంతా ఎందుకులని ఇంటి ముందుకు వస్తే వేస్తున్నా.
2 కేజీలు ఒక్క వంద ఉందా? ఓకే. ఎంత పాత ఇత్తడి ఎంత కేజీ?
400.
ఇప్పుడు డబ్బులు ఎంత వస్తాయి దానికి?
840 రూపాయలు వస్తాయి.
ఓకే. తెపాలకి ఎంత ఇవ్వాలి మేము డబ్బులు మరి?
ఎనిమిది అంటే ఇంకా 80 రూపాయలు సరిపోద్ది అక్క. ఇవి 840 రూపాయలు వచ్చాయి.
ఆహా.
ఈ 900.
ఓకే.
అందులో వచ్చి 900, 840 పోతే.
వెళ్తాం మేము.
840 పాత బిందె వచ్చింది. ఈ తెపాల 900. ఇంకా 60 రూపాయలు ఇస్తే సరిపోద్ది.
ఓకే. ప్లేట్ ఒకటి ఇస్తే?
ప్లేట్తో ఇంకో 20 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
సరే, మొత్తం ఇంకొక సరే అండి.
80 రూపాయలు ఇస్తే సరిపోద్ది.
మేమైతే ఇంట్లో సన్ సైడ్ ఇందులో ఉన్నాయండి. మొన్నే సన్ సైడ్ అంతా దులిపి సర్దామా, అవి రుద్దటానికైతే ఓపిక లేదు, ఇంకెందుకులేని మార్చేసి ఇలా తెపాలైతే తీసుకున్నామండి.
కంచం అమ్మి మెట్టెలు పెట్టడం అంటే ఇదేనేమోనండి. కానీ ఆ బిందెలు ఏమో రుద్దుదామన్నా తెల్లబడట్లేదు. ఎలా ఉందండి వీడియో? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.